నమస్తే అండి. ఈరోజు వీడియోలో రోజు కూడా అండి మనం ఉదయం లేవగానే తాగే గ్లాస్ వాటర్లో ఈ ఒక్క వస్తువుని వేసి తాగి చూడండి ఫ్రెండ్స్. అది కూడా మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. అంతేకాకుండా మనకి మొదటి నెలలో ఉన్నాము, జనవరి నెలలో ఉన్నాము. కాబట్టి ఫస్ట్ 5వ తారీఖు వరకు, 10వ తారీఖు వరకు కూడా మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. మొన్న పౌర్ణమి రోజున మన ఈ పరిహారం తెలియచేయడం అనేది జరిగింది. అలా మిస్ అయిన వాళ్ళు మీరు ఈ నెలంతా కూడా అండి, ఎప్పుడైతే కనుక స్టార్టింగ్ కొత్త సంవత్సరంలో కానీ కొత్తగా నెల స్టార్ట్ అయినప్పుడు 1వ తారీఖు కానీ 2వ తారీఖు నుంచి కానీ స్టార్ట్ చేసి ఒక 3 రోజుల పాటు, 3 రోజులు 5 రోజులు ఇలాగా ఉదయాన్నే లేవగానే మీరు ఎప్పుడు లేసినా సరే బ్రష్ చేసిన తర్వాత తాగే వాటర్లో అండి గాజు గ్లాస్తో కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్ని తాగండి ఫ్రెండ్స్. తాగేటప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క వస్తువుని వేసి తాగి చూడండి. నిజంగా ఒక మంచి రిజల్ట్ అండి. ఈ నెలలో ఆదాయం పెరగడాన్ని ఎవ్వరూ ఆపలేరండి మీకు. ఆ వస్తువు ఏంటి అని అంటే ఒకే ఒక యాలక్కాయని వేసి తాగి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక మీరు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి, దానికి ఎదురులో ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది. అది క్లిక్ చేశారు అని అంటే పూర్తిగా మీరు వీడియోని చూడగలుగుతారు. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.